విజయనగరం చిన్నప్పటి నుంచి తెలిసిన పట్టణమే అయినా ఈరోజు నాకు చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడు విజయనగరం వెళ్ళినా కోట చుట్టూ తిరగటం తెలుసు, కానీ కోటలోకి వెళ్ళి ప్రతి విశేషాన్ని వివరంగా తెలుసుకునే అవకాశం ఈరోజు నాకు కలిగింది. ఆ విజయనగరం కోట యొక్క విశేషాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ఎగ్జైట్గా ఉన్నాను. కోట చాలా విస్తీర్ణమైనది. ఇదంతా కనిపిస్తుందంతా ప్రహరీ గోడ. కోట యొక్క ప్రహరీ గోడ అంతా రాతితో కట్టబడింది. చుట్టూ చెట్లు. ఈ కోటకి రోడ్డుకి మధ్యలో ప్లేస్ ఉంది కదండి, దాన్ని కందకం అంటారు. దాంట్లో అప్పుడు నిండుగా నీరు ఉండి మొసళ్ళను పెంచేవారంట. శత్రువులు ఎవరైనా దాడి చేయడానికి వస్తే అందులో పడి మొసళ్ళకి ఆహారంగా వేసేవారంట. చూడండి, ఇప్పుడు లేదు, అది ఖాళీగా ఉంది. ఆ చుట్టూ గార్డెన్లా వేశారు. అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరూ చదువుతున్నారు. మాకు తెలియక మేము వెనక గోడ నుంచి వెళ్ళాము. వెనక గేట్ నుంచి రిక్వెస్ట్ చేస్తే సెక్యూరిటీ వాళ్ళని అలౌ చేశారు. లోపల ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది. కొత్తగా పీజీ కాలేజ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నారంట. దానికోసం ఎక్స్టెన్షన్ రూమ్స్ పెట్టారు. కోట మొత్తం చాలా విశాలంగా ఉంది. ఇది పదిహేడవ శతాబ్దంలో కట్టించిన కోట అండి. ఇది విజయానికి ఐదు సంకేతాలు కలిగిన ప్రదేశం అని, దీని స్థాపకుడు మహారాజా విజయరామరాజు గారని తెలుసుకున్నాం. ఇది కోట యొక్క ఇంకొక ద్వారం అండి. చూడండి, కోట నిర్మాణ శైలి రాజస్థానీ శైలి కనిపిస్తుంది కొంతవరకు. పక్కన అటు ఇటు చిన్న చిన్న బురుజులు ఉన్నాయి. మేబీ అక్కడ కాపలాదారులు ఉండేవారేమో. ఇది ప్రధాన ద్వారం అయి ఉంటుంది. ఇదంతా శాండ్ స్టోన్తో కట్టిందండి. ప్రధాన ద్వారానికి ద్వారానికి ఒకవైపు అభయాంజనేయ స్వామి విగ్రహం ఉందండి. చక్కగా రెడ్ పెయింట్ చేసి ఉన్నారు. ఇదంతా కోట లోపల భాగం గోడ అండి, ఎంట్రన్స్ గోడ. ఈ గోడకి ఇటువైపు అటువైపు మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉందండి. కోట నిండా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అక్కడ పంతులు గారు కూడా ఉన్నారు. ఇది మెయిన్ ప్యాలెస్ అండి. చూడండి, రాతి కట్టడం పదిహేడవ శతాబ్దంలో. ఇంతకుముందు కోట కట్టక ముందండి మహారాజులు కుమిలిలో మట్టి కోట మట్టి కోట నిర్మించుకుని అక్కడ ఉండేవారంట. పదిహేడవ శతాబ్దం నుంచి ఇక్కడ కోట ఎస్టాబ్లిష్ చేశారు. కోట శంకుస్థాపన విజయదశమి రోజు జరిగిందంటండి. ఆ రోజు చాలా పవిత్రమైన రోజంట. చూడండి బురుజులు. ఈ కోట యొక్క విశేషాలు చాలా ఉన్నాయి, తెలుసుకోవటానికి చాలా టైం కావాలి. ఒకరోజు ప్రత్యేకించి కేటాయించాలి. ఈరోజు కొంచెం హడావిడిగా బయలుదేరడం వల్ల కొంచెం కొంచెం తెలుసుకోవాలి వచ్చింది తెలుసుకోవాల్సి వచ్చింది. ఇది కోట యొక్క ప్రధాన ద్వారం అండి. అంటే ఎప్పుడు రోడ్డుకి ఇటువైపు కనిపిస్తుంది, లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. ఇది ఇదే ఫస్ట్ టైము. ఇంకొకసారి తప్పకుండా వీలు చూసుకొని కోటలోకి వెళ్ళి, ఈ పైన మెట్లకి అలౌ చేయలేదండి, గేట్ తాళం వేస్తుంది. ఒకవేళ గేట్ తాళం తీసుంటే పైన మ్యూజియం కూడా ఉందంట, పర్మిషన్ తీసుకోవాలంట. వాటికి పర్మిషన్ తీసుకొని తప్పకుండా చూడండి కోట కట్టడం ఎంత బాగుందో. నాకైతే రాజస్థానీ స్టైల్ అనిపిస్తుంది, మేబీ అదే అయ్యి ఉండొచ్చు.
చూడండి, ఇటు అటు కోవిల్ అని చెప్పాను కదా, మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ సరస్వతీదేవి వేణు వాయిస్తున్న విగ్రహం ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ అమ్మవార్లకు దీపాలు పెట్టించారు. ఈ కోటలో చిన్న కోట మొత్తం విద్యా సంస్థలకి డొనేట్ చేసేసారండి. ఇక్కడ బిల్డింగ్ ఇది పెద్ద రాజుగారి భవనం అంటండి. దానికి ఎదురుగుండానే English medium M R English medium school ఉంది. గర్ల్స్ హాస్టల్ కూడా ఉంది. ఇది అభన అభయాంజనేయ స్వామి అండి. ఇది వేణుగోపాల స్వామి విగ్రహం. ఈ బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవి కొంచెం విశేషాలు మాత్రమే, మిగతా.